కరీంనగర్ దుద్దెనపల్లిలో ప్రభుత్వ పాఠశాలలను కాపాడుకుంటామంటూ గ్రామస్తులు, మహిళా సంఘాలు, ప్రజాప్రతినిధులు ధర్నా చేశారు. గ్రామంలోని ఉన్నత పాఠశాలలో విద్యార్థుల సంఖ్య 24కు తగ్గిపోవడంతో మూతపడే పరిస్థితి వచ్చిందని ఆందోళన వ్యక్తం చేశారు. గ్రామానికి వచ్చిన ప్రైవేట్ పాఠశాల బస్సులను అడ్డుకుని నిరసన చేశారు. ప్రభుత్వ పాఠశాలల్లో అన్ని సౌకర్యాలు, నాణ్యమైన విద్య అందుతుందని ఈ మేరకు విద్యార్థులతో అవగాహన కల్పిస్తున్నారు. గ్రామంలోకి అనుమతించేది లేదని, తమ పిల్లలందరినీ ప్రభుత్వ పాఠశాలకే పంపించేలా కలిసికట్టుగా ఉంటామని గ్రామస్తులు స్పష్టం చేశారు.
సంవత్సరాలుగా మేము పోరాటం చేస్తూనే ఉన్నాము, కానీ ఎవరు వినట్లేదు. పేరెంట్స్ ఒకరిని చూసుకుంటే ఒకరు ప్రైవేట్ స్కూల్కే పంపిస్తారు. మా నాన్నల కాంచెల్లి ఈ స్కూల్లోనే చదువుకున్నారు. అప్పుడు స్ట్రెంత్ బాగుండే, మేము కూడా ఇక్కడే చదువుకున్నాము. చాలా మంది ఉన్నారు జాబర్సే గవర్నమెంట్ స్కూల్లో చదివి, కానీ వాళ్ళు ఎందుకు పోతున్నారో తెలియదు. ఒక మధ్యలో కొంచెం డిస్టర్బెన్స్ వచ్చి కొంచెం స్కూల్ సరిగా లేక, అప్పుడంటే కొందరు ప్రైవేట్ స్కూల్ పోయినరు, లేని వాళ్ళు ఉన్నారు కదా అని కొంచెం గవర్నమెంట్ స్కూల్ కూడా డెవలప్ చేసింది గవర్నమెంట్. కానీ ప్రతి ఒక్కరు లేని వాళ్ళు ఉంటారు, కూలీలు ఉంటారు, మధ్యవర్తి తరగతి వాళ్ళు ఉంటారు. కాబట్టి గవర్నమెంట్ స్కూల్ కు పంపించాలని చెప్తున్నా. ఇప్పుడు ప్రైవేట్ స్కూళ్ళల్లో ఏంటంటే మస్తు ఫీజుల భారం ఎక్కువైపోయింది. ఎల్కేజీకే కనీసం 40,000 50,000 అట్లా తీసుకుంటున్నారు.
ప్రైవేట్ స్కూల్ చేయబట్టి హై స్కూల్ నడిచే పరిస్థితి లేదు. 8 మంది స్టాఫ్ ఉన్నారు, 12 మంది పిల్లలు ఉన్నారు. ఈ అంతా ప్రైవేట్ కు మోజుపడి స్కూల్ నడిచే పరిస్థితి లేదు. కాబట్టి మేము అందరం కలిసికట్టుగా మా స్కూల్ నిలబెట్టడానికి ప్రయత్నం చేస్తున్నాం.